నమస్తే అండి, welcome to A N T V. ఇక ఎలక్షన్స్కు సరిగ్గా పది రోజుల సమయం ఉంది. మరి కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో వైసీపీ జెండా ఎగరబోతుందా, టీడీపీ జెండా ఎగరబోతుందా? మరి బరిలో ఏ అభ్యర్థులు ఉన్నారు? మరి జెండా పాతేది ఎవరో ప్రజానాడి ద్వారా ఎమ్మిగనూరు పొలిటికల్ పబ్లిక్ సర్వే ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా బుట్టా రేణుక ఉన్నారు. టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా జయనాగేశ్వర రెడ్డి ఉన్నారు. మరి వీరిలో ఏ అభ్యర్థి గెలవబోతున్నారు, ఎవరు జెండా పాతబోతున్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ ఎలక్షన్స్కు ఒక ప్రత్యేకత ఉన్నదని చెప్పవచ్చు. ఎందుకంటే మొట్టమొదటిసారిగా ఒక మహిళ ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో ఉన్నారు. ఈసారి బుట్టా రేణుక గారు గెలిస్తే ఎమ్మిగనూరు చరిత్ర అని చెప్పవచ్చు. ఎందుకంటే ఎమ్మిగనూరు మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యేగా బుట్టా రేణుక గారు అవుతారు.
ఆడే ఆ.
పెద్దాయన మీరు చెప్పండి, ఎమ్మిగనూరులో ఏ ప్రభుత్వం రావచ్చు?
ఏం తెలుసా సార్, అంత సమానం ఉండదు.
ఓకే, ఇప్పుడు ఎమ్మిగనూరులోన వైసీపీ అభ్యర్థిగా బుట్టా రేణుక, టీడీపీ అభ్యర్థిగా జయనాగేశ్వర రెడ్డి నిలబడినారు.
ఉమ్, ఆ, ఉమ్.
వీళ్ళిద్దరిలో ఎవరు రావచ్చు ఎమ్మిగనూరులో, ఎవరు గెలుస్తారు?
అతనికి సానుభూతి ఉంది, ఈమెకి డబ్బు బలం ఉంది.
మరి ఇద్దరిలో ఎవరు నెగ్గుతారంటావు?
ఎట్లా చెప్తావు? డబ్బులతో అన్నీ కొని పారేస్తుంది.
రాష్ట్రంలో జగన్ రావచ్చా, చంద్రబాబు రావచ్చా? ఎవరు వస్తే బాగుంటుంది?
చంద్రబాబు వస్తాడు గ్యారంటీ.
కేంద్రంలో ఎవరు రావచ్చు?
కేంద్రంలో ఆయనే నరేంద్ర మోదీ.
ఓకే ఓకే మీరు వచ్చా?
గవర్నమెంట్ మారితే బాగుంటుంది అనుకుంటున్నాము.
ఓకే ఓకే మీరు చెప్పండి పెద్దాయన.
ఆమె ఇంకేం చెప్పేది ఉండదు, ఇంక టీడీపీ వస్తుంది, ఇంకేం వస్తుంది ఈడ? టీడీపీ వస్తుంది.
సానుభూతి సానుభూతి అంటూ ఉండదు.
బుట్టారేణు గెలుస్తారా ఇక్కడ ఎమ్నూరులో జయనాథ్ రెడ్డి గెలుస్తారా?
జయనాథ్ గెలిచింది, జయనాథ్ రెడ్డి గెలిచింది.
ఎవరు? Okay okay. ఇప్పుడు ఏ ప్రభుత్వం వస్తే బాగుంది అనుకుంటున్నారు?
వైసీపీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నాం.
అవునా?
బుట్టారంగ చేస్తే ఆమె సొంత ఆస్తులు ఏమైనా పెట్టి ఇక్కడ అభివృద్ధి చేస్తుందా? ఆమె మూడు వందల అరవై కోట్లు అప్పు చేసి ఇక్కడ ప్రచారాలు చేసుకుంటూ కూర్చోయింది.
ఏమో బుట్టా రేణుక అంటారు. రాఘవేంద్ర రాఘవేంద్ర.
అవునా? ఓకే.
మనకైతే
ఎలా ఉంది ఎమ్మిగనూరులో వాతావరణం టీడీపీ వైసీపీ మధ్యలో?
పోటా పోటీగానే ఉంది.
ఈసారి మీ చేనేత మహిళ బుట్టా రేణుక కుర్రి సామాజిక వర్గానికి చెందిన వారు నిలబడ్డారు. మరి ఈసారి చేనేతలు ఎలా ఉంటుంది?
అదే చెప్పలేమంటున్నాం కదా, పోటా పోటీగా ఉంది, ఎట్లా ఉందో చెప్పలేము.
ఓకే, రాష్ట్రంలో ఏది రావచ్చు?
రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు రావచ్చు,
కేంద్రంలో?
బీజేపీ రావచ్చు.
రాష్ట్రంలో ఇప్పుడైతే వైఎస్ఆర్ పార్టీ రావచ్చు,
కేంద్రంలో ఏది రావచ్చు?
కేంద్రంలో బీజేపీ రావచ్చు.
ఇక్కడ మీ ఊరు ఎమ్మె పైన
పెద్ద ఆయన నిలబడి అంటే ఖచ్చితంగా గెలిచేవాడని చెప్తానండి. బుట్టారాయణ గారు గెలిచే అవకాశం లేదు. ఆమె ఎంతైనా ప్రచారం చేయొచ్చు. పెద్ద ఆయన అంటే అభిమానం ఉంది, ఆయన అనుభవం ఉంది, కాస్త కూస్త మంచి చేయగలడు. బుట్టారాయణ గారికి అయితే అంత అవకాశం లేదు.
వైసీపీ పాలన చూసినాము. ఒక అవకాశం ఒక అవకాశం ఒక అవకాశం అంటూ ఒక అవకాశం ఇచ్చినాము. అందులో మనకు అంతగా ఏం డెవలప్మెంట్ ఏం కనిపించలేదు. ఇప్పుడు మనకు డెవలప్మెంట్ కావాలి అంటే బాబు రావాలి. సో అందుకని మేము ఇప్పుడు ఏమనుకుంటున్నామంటే టీడీపీ వస్తే మనకు డెవలప్మెంట్ బాగుంటుంది.
కోసుకున్నాము. ఇప్పుడే పుట్టాడానికేమి ఆయమ్మ ఇప్పుడు కొత్తది, ఆయమ్మ ఎంత చేస్తుందో ఒకవేళ గెలిపించినాక చెప్పలేము.
ఇద్దరిలో ఎవరు వస్తారనుకుంటున్నారు?
జయనాథ్ రెడ్డి వస్తున్నారు.
ఉంది కదా, మరి నెక్స్ట్ చంద్రబాబు రావచ్చా లేదా జగనే కొనసాగొచ్చా?
అవును, మేబీ జగనే రావచ్చు అనుకుంటున్నాను.
మరి అయితే ఎమ్మిగనూరులో ఎవరు రావచ్చు?
టీడీపీ జయనాథ్ రెడ్డి వస్తున్నారు.
ఇప్పుడు జనాల్లో మార్పు ఒక ఓటు ఇట్లా అంటే అయిపోయాయి. ఎవరు పథకాలు ఇడిచిపెడితే చెప్పలేము. ఇప్పుడు మూడు వేలు చెప్పించిన ఆరు వేలు అంటే ముసలి గుర్తారు. వికలాంగులు వచ్చిన వాళ్ళు చేస్తారు. ఇప్పుడు ఇప్పుడేం చంద్రబాబు నాయుడు బాగానే చెప్పాడు, ఇంటికి పిల్లలు చదువుకునే వాళ్ళకి ఇద్దరికి ఇస్తాను అంటాడు. అది ఇచ్చినప్పుడు చేసినప్పుడు లెక్క ఎవరైనా కానీ.
అన్నా మీ పేరేమన్నా?
నాగరాజ నా పేరు.
అన్నా ఏం చేస్తుంటారు?
మగ్గం నేస్తుంటాము.
అంటే చేనేతలా?
చేనేత.
Okay okay. ఇప్పుడు రాష్ట్రంలో ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది? జగన్ రావచ్చా, చంద్రబాబు రావచ్చా?
గవర్నమెంట్ మారితే బాగుంటుంది అనుకుంటున్నాము.
అట్లే కేంద్రంలో ఏది రావచ్చు?
బీజేపీ రావ రావాలనుకుంటున్నాం.
ఓకే. అట్లే ఎమ్మిగనూరులో ఎమ్మెల్యే అభ్యర్థిగా వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా బుట్టా రేణుక నిలబడ్డారు, టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా జయనాథ్ రెడ్డి నిలబడ్డారు. వీళ్ళిద్దరిలో ఎమ్మిగనూరులో ఏ పార్టీ రావచ్చు, ఎవరు గెలవచ్చు?
టీడీపీ రావచ్చు.
అన్నా మీ పేరేనా?
నా పేరు శ్రీరమణ.
ఓకే, ఏం చేస్తుంటారు?
వ్యవసాయం చేస్తారు, రైతు పని.
గట్టిగా మాట్లాడు. ఇప్పుడు ఏ ప్రభుత్వం వస్తే బాగుంది అనుకుంటున్నారు?
వైసీపీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నాం.
అవునా? ఇంతకుముందు వైసీపీ ప్రభుత్వం ఎలా ఉంది?
బాగానే ఉంది.
ఓకే, ఏమైనా పథకాలు అన్నీ వచ్చినాయా?
పథకాలు అన్నీ అందినాయి.
Okay okay. ఇప్పుడు నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం జగన్ ప్రభుత్వం రావచ్చా, టీడీపీ చంద్రబాబు ప్రభుత్వం రావచ్చా?
జగన్ ప్రభుత్వమే రావచ్చనా.
అవునా? ఎమ్మిగనూరులో వైసీపీ అభ్యర్థిగా బుట్టారేణుక నిలబడ్డారు, టీడీపీ అభ్యర్థిగా జయనాథ్ రెడ్డి నిలబడినారు.
అవును. అవును.
వీళ్ళిద్దరిలో ఎమ్మిగనూరులో ఎవరు రావచ్చు?
బుట్టా రేణుకే రావచ్చు.
అవునా? ఏమన్నా కారణం?
ఎందుకంటే ఈ ప్రభుత్వం బాగా అలా చేస్తున్నారు కాబట్టి, బాగా పనులు జరుగుతాం కాబట్టి ఈ వైసీపీ రావచ్చు అని ఆమెకు.
ఓకే ఓకే. అన్నా మీరు చెప్పండి, ఎమ్మిగనూరులో బుట్టారేణుక రావచ్చా, జయనాథ్ రెడ్డి రావచ్చా?
ఏమో చెప్పలేమన్నా.
మీ అభిప్రాయం ఎవరు రావచ్చు ఎమ్మిగనూరులో?
ఏమో బుట్టా రేణుక అంటున్నా.
రాఘవేంద్ర రాఘవేంద్ర
అవునా? Okay okay.
ఆడే.
పెద్ద మీరు చెప్పండి, ఎమ్మిగనూరులో ఏ ప్రభుత్వం రావచ్చు?
ఏం తెలుసా సార్, అంత సమానం ఉండదు.
ఓకే. ఇప్పుడు ఎమ్మిగనూరులోన వైసీపీ అభ్యర్థిగా బుట్టారేణుక, టీడీపీ అభ్యర్థిగా జయనాథ్ రెడ్డి నిలబడినారు. వీళ్ళిద్దరిలో ఎవరు రావచ్చు ఎమ్మిగనూరులో, ఎవరు గెలుస్తారు?
అతనికి సానుభూతి ఉంది, ఈమెకి డబ్బు బలం ఉంది.
మరి ఇద్దరిలో ఎవరు నెగ్గుతారంటావు?
ఎట్లా చెప్తావు? డబ్బులతో అన్నీ కొని పారేస్తుంది.
రాష్ట్రంలో జగన్ రావచ్చా, చంద్రబాబు రావచ్చా? ఎవరు వస్తే బాగుంటుంది?
చంద్రబాబు వస్తాడు.
కేంద్రంలో ఎవరు రావచ్చు?
కేంద్రంలో ఆయనే నరేంద్ర మోదీ.
ఓకే ఓకే మీరు చెప్పండి పెద్దాయన.
ఆమె ఇంకేం చెప్పేది ఉండదు, ఇంక టీడీపీ వస్తుంది, ఇంకేం వస్తుంది ఈడ? టీడీపీ వస్తుంది.
సానుభూతి సానుభూతి అంటూ ఉండదు.
బుట్టారేణు గెలుస్తారా ఇక్కడ ఎమ్నూరులో జయనాథ్ రెడ్డి గెలుస్తారా?
జయనాథ్ గెలిచింది, జయనాథ్ రెడ్డి గెలిచింది.
ఎవరు? Okay okay.
నమస్తేనా, నా పేరు నరేంద్ర.
మీ పేరు? యా ఏరియాది?
Bus stand area fruit shop.
ఏ shop?
Fruit shop.
Okay okay. ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి కదనా, ఇప్పుడు రాష్ట్రంలో ఏ ప్రభుత్వం రావచ్చు? జగన్ రావచ్చా, చంద్రబాబు రావచ్చా?
చంద్రబాబే రావచ్చనా, జగన్ రాలేడు.
ఓకే ఓకే ఎందుకు?
ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయకుండా ఓన్లీ డబ్బులు పంచడం అనే ఒక కార్యక్రమం పెట్టుకున్నాడు ఆయన. రాష్ట్రం అభివృద్ధి చెందితేనే జనాలు అభివృద్ధి చెందుతారు. వాళ్ళకి ఒక భవిష్యత్తు ఉండాలి యువతకు కూడా. అభివృద్ధి కార్యక్రమాలు ఏవి చేయకుండా ప్రతి ఒక్కరికి ఉచితంగా డబ్బులు ఇచ్చి అందరినీ సోమరిపోతం చేస్తున్నాడు ఆయన. పని చేసేవాడు కూడా ఫ్రీ డబ్బులు వస్తాడు, ఎందుకు పని చేయాలనుకునేలాగా అయిపోయింది ఇప్పుడు రాజకీయం. సరైన పని ప్రతి ఒక్కరికి పని కల్పించాలని మా ఉద్దేశం.
కేంద్రంలో ఏది రావచ్చు?
కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం, దానికి అపోజిషన్ లేదు అక్కడ.
ఇప్పుడు మీ ఎమ్మిగనూరులో వైసీపీ అభ్యర్థిగా బుట్టా రేణుక ఉన్నారు, టీడీపీ అభ్యర్థిగా జయనాథ్ రెడ్డి ఉన్నారు. వీరిద్దరిలో ఏ పార్టీ రావచ్చు, ఏ అభ్యర్థి రావచ్చు?
జయనేశ్వర రెడ్డి గారు వస్తారండి.
మరి ఎమ్మిగనూరులో జోరుగా సాగుతుంది బుట్టారేణుక గారు వస్తారని.
ఎంత పెద్ద ప్రచారం చేసినా మనం ఫస్ట్ ఎవరు ముఖ్యమంత్రి అవుతారని చూస్తాము, ఆయన ఏం పని చేయగలడని చూస్తాము. పుట్టారంగా చేస్తే ఆమె సొంత ఆస్తులు ఏమైనా పెట్టి ఇక్కడ అభివృద్ధి చేస్తుందా? ఆమె మూడు వందల అరవై కోట్లు అప్పు చేసి ఇక్కడ ప్రచారాలు చేసుకుంటూ కూర్చోయింది.
ఎమ్మిగనూరులో ఏ పార్టీ రావచ్చు అంటారు అట్లయితే?
టీడీపీ అండి, ఎన్డీఏ కూటమి వస్తుంది.
గత ప్రభుత్వం ఎలా ఉంది అభివృద్ధి?
అభివృద్ధి అనే మాట ఎత్తకూడదండి. ఎక్కడ అభివృద్ధి పని ఎక్కడ చూపించమని చెప్పండి ఆయన. ఎక్కడ అభివృద్ధి జరగలేదు. ఓన్లీ డబ్బులు పంచే కార్యక్రమంలో బాగా అభివృద్ధి చెందినారు. ఫ్రీగా ఎవరికి డబ్బులు ఎంత కావాలని ఇస్తారు కానీ ఎవరికి అభివృద్ధి అయితే జరగలేదు రాష్ట్రం.
ఇక్కడ బుట్టారేణుక గారికి పెద్ద ఆయన చెన్నకేశవరెడ్డి గారి మద్దతు ఉంది. మరి ఏమైనా ప్రభావం ఏమైనా చూపుతుంది ఎమ్మిగనూరు పైన?
పెద్ద ఆయన నిలబడి ఉంటే ఖచ్చితంగా గెలిచేవాడని చెప్తానండి. బుట్టారాయణ గారు గెలిచే అవకాశం లేదు. ఆమె ఎంతైనా ప్రచారం చేయొచ్చు. పెద్ద ఆయన అంటే అభిమానం ఉంది, ఆయన అనుభవం ఉంది, కాస్త కూస్త మంచి చేయగలడు. బుట్టారాయణ గారికి అయితే అంత అవకాశం లేదు. నా ఉద్దేశం ఎన్డీఏ కూటమి టీడీపీ ఎమ్మిగనూరులో గెలిచే అవకాశం ఉంది.
హాయ్ సార్, నా పేరు మొహమ్మద్ జహాంగీర్.
మీ పేరునా? ఓకే. ఇది ఏ ఏరియా?
ఇది బస్ స్టాండ్ రోడ్ ఎస్సీ కాంప్లెక్స్లో మొబైల్ షాపు.
Okay okay.
ఆ, ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, రాష్ట్రంలో ఏ ప్రభుత్వం వస్తే బాగుంది అనుకుంటున్నారు?
అవును, ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇప్పుడు ఎలక్షన్ మూమెంట్ ఉంది కాబట్టి మనమంతా ఇప్పుడు వైసీపీ పాలన చూసినాము. ఒక అవకాశం ఒక అవకాశం ఒక అవకాశం అంటూ ఒక అవకాశం ఇచ్చినాము. అందులో మనకు అంతగా ఏం డెవలప్మెంట్ ఏం కనిపించలేదు. ఇప్పుడు మనకు డెవలప్మెంట్ కావాలి అంటే బాబు రావాలి. సో అందుకని మేము ఇప్పుడు ఏమనుకుంటున్నామంటే టీడీపీ వస్తే మనకు డెవలప్మెంట్ బాగుంటుంది అని మేము అనుకుంటున్నాము. ఎందుకంటే బాబుకి ఎక్స్పీరియన్స్ బాగుంది, ప్లస్ ఎవరితో ఏ విధంగా చేసుకోవాలనే ఉద్దేశం ఆయనకు బాగా తెలుసు. పెద్ద పెద్ద కంపెనీలు ఎట్లా రాబట్టాలా ఏమనేది ఆయనకు తెలుసు. సో మరి ఆయన పరిపాలన ఉంటే బాగుంటుందని మేము ఆశిస్తున్నాము.
కేంద్రంలో ఏది రావచ్చు ఈసారి?
సార్, ఈసారి కేంద్రంలో కాంగ్రెస్కి అవకాశం ఉంది. ఎందుకంటే ఈసారి కాంగ్రెస్ వస్తే బాగుంటుంది. ఇంకో విషయం, బీజేపీ అంటే అది మత కలహాల పార్టీ కాబట్టి ఎప్పుడు ఏదో ఒక చిచ్చు ఉంటుంది. కాబట్టి ఈసారి కాంగ్రెస్ పార్టీ వస్తే ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది, ప్రతి ఒక్కరికి మంచిగా ఉంటుందని మేము భావిస్తున్నాము.
ఇప్పుడు ఎమ్మిగనూరులో వైసీపీ అభ్యర్థిగా బుట్టా రేణుక గారు ఉన్నారు, టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా జయనాథ్ రెడ్డి ఉన్నారు. వీళ్ళిద్దరు ఏ పార్టీ రావచ్చు ఎమ్మిగనూరు?
ప్రజెంట్ అయితే జయనాగేశ్వర జయనాగేశ్వర రెడ్డి గారు టీడీపీలో ఉన్నారు. మరి బుట్ట రేణుకమ్మ ఏమంటే ఆమె ఫేమ్ ఎక్కువ ఉంది, ఎక్కడ చూసినా ఆమె గురించే మాట్లాడుకుంటున్నారు. సో ఆమెనే రావచ్చని, ఎందుకంటే దానికి దానికి కూడా ఒక కారణం ఉంది. ఇప్పుడు యాక్చువల్గా జగన్ ఏం చేసినారంటే బీసీ క్యాండిడేట్కి ఇచ్చినారు. మరి టీడీపీ నుంచి కూడా బీసీ క్యాండిడేట్కి ఇచ్చింటే ఇద్దరికి టెగ్గఫర్డ్ ఉంటుండే. మరి టీడీపీలో బీసీ క్యాండిడేట్కి ఇవ్వకుండా మళ్ళీ జయనాగేశ్వర రెడ్డి గారికి ఇచ్చినారు కాబట్టి ఈసారి మరి బుట్ట రేణుక గెలిచే అవకాశం ఉంది.
అంటే ఎమ్మిగనూరులో జయనాథ్ రెడ్డి రావచ్చా, బుట్టా రేణుక రావచ్చా?
మ్యాక్సిమం బుట్ట రేణుక రావచ్చు. ఎందుకంటే వన్ సైడ్ బీసీ వాళ్ళ ఓట్లు అన్నీ బుట్ట రేణుక గారికే పడతాయి. సో అక్కడ టీడీపీకి మైనస్ పాయింట్. ఇంకో మైనస్ పాయింట్ ఏమంటే టీడీపీలో ఇక్కడ బీజేపీతో పొత్తు పెట్టుకునేది కాబట్టి మైనార్టీ ఓట్స్ కూడా చీలిపోయే అవకాశం ఉంది ఇక్కడ.
అన్నా మీరంతా ఎవరన్నా?
రైతులనా
ఓకే, ఇక్కడ ఎక్కడ మీరు ఉండేది ఏరియా ఇది?
సో సోమప్ప నగరం
ఓకే ఓకే, మీ పేరు?
నాగరాజు.
ఓకేనా. ఇప్పుడు మీకు ఎలక్షన్లు దగ్గరకు వచ్చినాయి కదా, ఏ ప్రభుత్వం వస్తే బాగుంది అనుకుంటున్నారు?
యాదొచ్చినా మాకేం మేలే, పనులు చేసేవాళ్ళు కావాలి మాకు.
ఓకే,
యాదొచ్చేమే అదొచ్చేమి ఇది వచ్చేమి ఏది వచ్చినా మాకే అభ్యంతరం ఏం లేదనా. మాకు వాన రావాలా, భూమం పండాలా, వేసుకోటిడల్లా, అంతేగాని మాకు ఎవరు వచ్చినా మా పని మాకేం తప్పదు. వాళ్ళు వచ్చినా పది రూపాయలు ఇరు, ఇల్లు వచ్చినా పది రూపాయలు. పద్దెనిమిది లయ్యల్లా గడ్డి తీసుకొని సంచికి చేరుకోవాలా.
రాష్ట్రంలోనే ఇప్పుడు జగన్ వస్తే బాగుంటుందా, చంద్రబాబు వస్తే బాగుంటుందా?
మాకు వల్ల తెలుదనా, జగన్ అని రాని వాళ్ళు వచ్చినా బాగే, ఇల్లు వచ్చినా బాగే, వాళ్ళని ఎవరినేమన్నా లేదు. మాకు రైతు గిట్టుబాటు ధర ఇస్తే మేము రెండు రోజులు బతుకుతాము, లేకుంటే ముందే చచ్చిపోతాము. అప్పులు పెరిగాయి.
కేంద్రంలో మోదీ వస్తే బాగుంటుందా, కాంగ్రెస్ వస్తే బాగుంటుందా? కేంద్రంలో ఏది బాగుంది మీకు?
కేంద్రంలో ఇప్పటికే మూడే ఉన్నాడు, ఆయన బలం ఉన్నని చెప్పి ఆయనే వస్తారు రావచ్చు, సొప్పులేము. మనం దాని గురించి ఏం చెప్పలేము.
ఇప్పుడు ఎమ్మిగనూరులోన వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా బుట్టా రేణుక, టీడీపీ అభ్యర్థిగా జయనాథ్ రెడ్డి నిలబడినారు.
అవు అవునాడు.
మీకు వీరిద్దరిలో ఎవరు వస్తే బాగుంది అనిపిస్తున్నారు? ఏ పార్టీ వస్తే బాగుంది అనిపిస్తుంది?
ఏ పార్టీ వస్తే బాగుంటుంది అంటే ఎట్లా చెప్తాం మేము? జనాలు లేదు అభివృద్ధి కోసం ఉన్నాము. ఇప్పుడే బుట్టారానికేమి ఆయమ్మ ఇప్పుడు కొత్తది, ఆయమ్మ ఎంత చేస్తుందో ఒకవేళ గెలిపించినాక చెప్పలేము. గెలిపించాక ఉండదులే, ఎంత చేస్తారు ఎవరు తెలుస్తుంది. రోడ్లు, కాలువలు, పొలాయిలు, నీళ్ళు అన్నీ ఆ సౌకర్యం ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఆయమ్మ కొత్తగా అప్పటికేం చేసినట్టే బాగానే చేసినాడు. మరి రంగరంగ ఎవరు ఎట్లా చేస్తారో తెలుసు చూడప్ప. మా అమ్మ రాజకీయాల గురించి చెప్పము, పొద్దుపడితే చేనులు పోయి చేసుకుని తినేవాళ్ళు. మాకేమంటే ఎక్స్పోర్ట్ ఇస్తే బాగుంటుంది రైతుకి.
ఇప్పుడు ఇప్పుడు ఈమె కొత్తగా మహిళ బుట్టా రేణుక ఎమ్మిగనూరుకి ఫస్ట్ టైం వచ్చింది కదా, ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్యలో ఎట్లా ఉంటుంది అనుకుంటున్నారు పోటీ?
ఎట్లా చెప్తావరా, మాకంటే రాజకీయం గురించి తెలియదు, మేము రాజకీయంలో లేము.
పోనీ ఎమ్మిగనూరుకి వీళ్ళిద్దరిలో ఎవరు వస్తే అభివృద్ధి చెందొచ్చు, ఏ పార్టీ వస్తే అభివృద్ధి చెందొచ్చు?
బుట్ట రేణుకి వస్తేనే కొంచెం కొత్త పార్టీ, మరి అది ఎంతవరకు చేస్తుందో ఎట్లా చెప్తావు ఆయమ్మ నిర్ణయము. రెండు సమానమే రావచ్చు, ఎవరు చూసామే. అభిమానం వల్ల ఇప్పుడు జనాల్లో మార్పు ఎట్టుంటుందో,
ఇప్పుడు ఇప్పటి వరకు జనాలు ఎలా ఉంది, బుట్టా రేణుక పైన ఎట్లా ఉంది, జయనాథ్ రెడ్డి పైన జనం ఏమనుకుంటున్నారు?
జనాల్లో ఎట్ట మార్పు ఉంటే అట్ట ఎట్ట ఉండాలి. బుట్ట రేణుకాయ గురించి ఏం తెలియదు, సర్వే మేము చేస్తుంటే మీకే తెలాలా.
మీరు కాదు, మీరు ఇప్పుడు చూస్తుంటారు ఊర్లోన, వాళ్ళిద్దరి పైన ఇప్పుడు ఎట్లా ఉంది పరిస్థితి?
అవు పరిస్థితి ఏం మాకేం తెలియదు పరిస్థితి గురించి తెలియదు మాకే. మాకంటే పరిస్థితికి ఏం తెలం, మా చేనులకు పోయేవాళ్ళు రెండు సమయం రావచ్చు, ఎవరైనా ఒకరు ఓడిపోవాల్సి ఉంటే తప్పదు. వాళ్ళైనా ఓడిపోవాలా, ఇల్లైనా ఓడిపోవాలా. బుట్ట రేణుక అంటే ఇప్పుడు ఆయమ్మ కొత్తది, చెప్పేక రాదు. ఇప్పుడు జయనారాయణ రెడ్డి ఏం బాగానే చేసినాడు, రోడ్లు అవి ఇవి నీళ్ళు గిళ్ళు బాగానే పెట్టాడు. మరి ఏం ఏం చేస్తుంది నెక్స్ట్
ఈమె కూడా బాగానే చేస్తానంటుంది, ఏమైనా జనం స్వీకరించవచ్చా?
చేస్ చెప్పలేము. ఇప్పుడు జనాల్లో మార్పు ఒక ఓటు ఇట్లా అంటే అయిపోయాయి, ఎవరు పథకాలు ఇడిచిపెడితే చెప్పలేము. ఇప్పుడు మూడు వేలు చెప్పించిన ఆరు వేలు అంటే ముసలి గుర్తారు, వికలాంగులు వచ్చిన వాళ్ళు చేస్తారు. ఇప్పుడు ఇప్పుడేం చంద్రబాబు నాయుడు బాగానే చెప్పాడు, ఇంటికి పిల్లలు చదువుకునే వాళ్ళకి ఇద్దరికి ఇస్తాను అంటాడు. అది ఇచ్చినప్పుడు చేసినప్పుడు లెక్క ఎవరైనా కానీ. ఇప్పుడు అంతవరకు ఎట్లా తెలుస్తుంది?
ఇప్పుడు చెన్నకేశవరెడ్డి సపోర్టు బుట్టారేణుకు ఉంది కాబట్టి ఎమ్నూరులో ఎట్లుంటుంది అంటావు పరిస్థితి?
ఏం వాళ్ళ గురించి తెలియదా, పుట్టారేనక వాళ్ళ గురించి అని తెలదు. ఇప్పుడు టీవీ నైన్ చెప్పిందంటే చెప్పాం, చాలా చాలా మాకు అంతే.
మీ పేరేనా?
నా పేరు చిన్న అన్న.
ఇది ఏ ప్రాంతం, ఏ ఏరియా?
ఇది ఎమ్మిగనూరు అన్న, బస్ స్టాండ్ దగ్గర టైలర్ షాప్ అన్న, నోబుల్ టైలర్ షాప్.
Okay okay.
ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి కదా, రాష్ట్రంలో ఏ ప్రభుత్వం వస్తే బాగుంది అనుకుంటున్నారు?
అవునన్న. నాకు తెలిసిన వరకు టీడీపీ వస్తే బాగుంటుంది అన్న.
ఎందుకలా?
ఎందుకంటే వచ్చి ఫైవ్ ఇయర్స్ అయిందన్న, ఇప్పుడు జాబ్స్ రాలేదు, నోటిఫికేషన్ ఏం రాలేదు. ఇయర్లీ క్యాలెండర్ వదులుతా అన్నారు, కానీ అది కూడా రాలేదు. మేబీ చంద్రబాబు వస్తే ఏమైనా రావచ్చేమో ఉద్దేశము.
ఓకే, రాష్ట్రంలో ఏది రావచ్చు?
మన ప్రజెంట్ రాష్ట్రంలోనన్నా వస్తే టీడీపీ రావాలని కోరుకుంటున్నాం. మేబీ అంతా వైఎస్ఆర్ అంటున్నారు, చెప్పలేం కదా లాస్ట్కి ఏమవుతారో.
కేంద్రంలో ఇప్పుడు మోదీ ప్రభుత్వం ఉంది, కేంద్రంలో ఏది వస్తుంది అనుకుంటున్నారు?
అవును, కేంద్రంలో బీజేపీ వస్తుంది అనుకుంటున్నాను.
ఇప్పుడు రాష్ట్రంలో ఎమ్మిగనూరులో ఎస్పెషల్లీ ఇక్కడ ఏ పార్టీ రావచ్చు, ఏ అభ్యర్థి వస్తే బాగుంటుంది?
టీడీపీ వస్తాను, జయనాగేశ్వర రెడ్డి వస్తాను.
ఇక్కడ మొదటిసారిగా మహిళా ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడినారు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున.
అవునన్న, అవును,
ఇప్పుడు బుట్టారేణుక గారు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారా? జయనాథ్ రెడ్డి టీడీపీ తరఫున ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నారు, ఎవరు వస్తే బాగుంది అనుకుంటున్నారు?
అవునన్న, జయనాగేశ్వర రెడ్డి వస్తే బాగుంటుంది అన్న. ఎందుకంటే ఆయనకు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది కదా. సో ఏ ఏ విధంగా పనులు చేయాలో ఆయనకు అర్థమవుతుంది. బుట్టరేణుకి ఇంకా కొత్త వచ్చింది కదా అన్న, చెప్పలేం కదా.
ఎట్లుంది పట్టణంలో ఇప్పుడు వైసీపీ కానీ టీడీపీ కానీ?
రెండు ఫిఫ్టీ ఫిఫ్టీ బాగానే ఉన్నాయన్న.
ఏ ఊరండి?
ఎమ్మిగనూరు మండలం గుడికెల గ్రామం.
ఓకే, ఇప్పుడు ఇక్కడ ఎక్కడికి వచ్చారు?
మేమా టౌన్లో వ్యాపారం చేస్తుంటాం.
ఇది ఆ ఏరియా?
ఇదే Rajeshwara main road, main road అంటే Shiva Shiva circle main road, ఇది bus stand road.
Okay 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 మీ పేరు?
Swamidas అన్న.
ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి కదనా, ఇప్పుడు రాష్ట్రంలో ఎట్లా చంద్రబాబు రావచ్చా, జగన్ రావచ్చా, ఏ పార్టీ రావచ్చు?
అవునా? రాష్ట్రంలో ఇప్పుడైతే వైఎస్ఆర్ పార్టీ రావచ్చు,
కేంద్రంలో ఏది రావచ్చు?
కేంద్రంలో బీజేపీ రావచ్చు,
ఇక్కడ మీ ఊరు ఎమ్మిగనూరులో ఏది రావచ్చు? అంటే బుట్టారేణుక గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నారు, టీడీపీ తరఫున జయనాథ్ రెడ్డి గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నారు. ఇద్దరిలో ఏ పార్టీ రావచ్చు? ఇద్దరిలో బుట్టారేణుక రావచ్చా, జయనాథ్ రెడ్డి రావచ్చా?
కొట్టారేనికి రావచ్చు.
ఎట్లా
కొన్ని పథకాలు జగన్ అన్న ఇచ్చినాడు కదా, ప్రజలకు కొన్ని అందుబాటులో ఉంటాడు, కొన్ని పథకాలు ఇచ్చినాడు, విద్య దీవెన అంట, అన్ని రైతు భరోసా, కొన్ని ప్రజలకి అందుబాటులోకి వాలంటీర్లు అంట, ఇంటి దగ్గరకు వచ్చి పింఛను ఇవ్వడము, రేషన్ బియ్యం ఇంటి దగ్గరకు వచ్చి ఇవ్వడము అందుబాటులోకి, అంటే ప్రతిదీ ప్రజలకి అనుకూలంగా వైఎస్ఆర్ పార్టీ అనుకూలంగా అందుబాటులో ఉంటుంది అనమాట.
మీరు ఎట్లా మీ అభిప్రాయం ఏమనుకుంటున్నారు?
మా అభిప్రాయం మేము వైఎస్ఆర్ పార్టీ వస్తుందనే అభిప్రాయం అనుకున్నాం మేము. కానీ వైఎస్ఆర్ పార్టీకే ప్రజలు కానీ అందరూ మొగ్గు చూపుతున్నారు.
ఇప్పుడైతే టౌన్లో ప్రచారం ఇద్దరు జోరుగా సాగిస్తున్నారు కదా, మీ ఊర్లో జనం ఏమనుకుంటున్నారు?
అవునా,
ఏ ఇద్దరిలో బుట్టారేణుక రావచ్చు అనుకుంటున్నారా, జయనాథ్ రెడ్డి రావచ్చు అనుకుంటున్నారా?
పుట్టనేనికి వస్తారని ఎయిటీ పర్సెంట్ అన్న.
వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున బుట్టా రేణుక గారు ఉన్నారు, టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా జయనాగేశ్వర రెడ్డి గారు ఉన్నారు.
అవును,
వీళ్ళిద్దరిలో ఎవరు వస్తారనుకుంటున్నారు?
జయనాగేశ్వర రెడ్డి వస్తాడు.
దానికి ఒక ఏమైనా కారణం ఏమైనా?
కారణం ఏమన్నా అంటే మీ కొత్తగా వస్తుంది, ఎవరికి తెలియకుండా ఉండొచ్చు. పల్లెటూరు ప్రాంతంలో జయనాగేశ్వర రెడ్డికి బాగా గ్రిప్ ఉంది. పల్లెటూరు ప్రాంతంలో మన బుట్టారెడ్డి గారికి ఏమి తక్కువ ఉంది. మా తాత ఉండే చెన్నకేశవ రెడ్డి తాత ఉండే, ఆయనకైతే బాగా ఫుల్ పలుకుబడి ఉండే అన్న. ఇప్పుడు కొత్తగా వచ్చిన ఆమెకి ఎవరు వేస్తారు చెప్పను? అది కూడా మనం కూడా ఆలోచించాలి కదా.
ఇప్పుడు ఎమ్మిగనూరులో పరిస్థితి ఎలా ఉంది?
ఎమ్మిగనూరులో పరిస్థితి వచ్చేసి జనసేన ఎక్కువ ఉన్నాను, జనసేన టీడీపీ అవి రెండు కలిపి ఎక్కువ ఉన్నాయి. కానీ నిజంగా చూసుకుంటే పరిస్థితులు ఏం బాగాలేవు. రోడ్లు సరిగ్గా లేవు, ఏం సరిగ్గా లేవు, వార్డులు సరిగ్గా లేవు. దాని ప్రకారం చూసుకుంటే జనసేన రెడ్డి వస్తే అన్నీ బాగుపడొచ్చేమో కదా.
ఇప్పుడున్న వాతావరణంలో ఎమ్మిగనూరులో బుట్టా రేణుక పేరు ఎక్కువ వినిపిస్తుంది. ఏమన్నా ఈసారి వైఎస్ఆర్సీపీ తరఫున బుట్టా రేణుక రావచ్చా?
రావచ్చు అన్న, చెప్పలేము అది కూడా.
ఎమ్మిగనూరు ప్రజలు కొత్తగా వచ్చిన మహిళా అభ్యర్థి బుట్టా రేణుకను లేదా జయనాగేశ్వర రెడ్డిని వీళ్ళిద్దరిలో ఎవరిని ఆశీర్వదించవచ్చు?
జనసేన రెడ్డి అనుకుంటున్నాను నేను.
గత రా గత ప్రభుత్వము పాలన ఎలా ఉందనుకుంటున్నారు?
మన వైఎస్ఆర్సీ ప్రభుత్వం
వైఎస్ఆర్సీపీ గత రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు ఉంది కదా, ఈ పాలన నచ్చిందా?
అవును,
మీకు ఏమైనా పథకాలు వచ్చాయా? ఎలా ఉంది జగన్ పరిపాలన?
పర్లేదన్న, బాగానే ఉంది. పథకాలేం బాగానే ఇస్తున్నాడు, కానీ ఇంకా అభివృద్ధి చేసింటే ఇంకా బాగుండు అనుకుంటున్నాను.
గతంలో జగన్ ఐదు ఐదు సంవత్సరాలు పథకాలతో ప్రభుత్వం ఉంది కదా, మరి నెక్స్ట్ చంద్రబాబు రావచ్చా లేదా జగనే కొనసాగొచ్చా?
అవును, మేబీ జగనే రావచ్చు అనుకుంటున్నాను.
మరి అయితే ఎమ్మిగనూరులో ఎవరు రావచ్చు?
టీడీపీ జనసేన రెడ్డి వస్తున్నారు.